వైసీపీ ప్రభుత్వంలో బీసీ మంత్రులు అలంకారప్రాయంగా మారారని, కేవలం నలుగురు రెడ్లే ప్రభుత్వాన్ని నడుపుతున్నారని మాజీ మంత్రి, టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు కాలవ శ్రీనివాసులు విమర్శించారు. సోమవారం సాయంత్రం 6 నుంచి 7 వరకు రాయదుర్గం మండలంలోని 74 డేగోలం గ్రామం వద్ద మధ్యాహ్నేశ్వర స్వామి ఫంక్షన్ హాల్ వద్ద జయహో బీసీ పేరుతో భారీ బహిరంగ సభను నిర్వహించారు. బీసీలకు అత్యంత ప్రాధాన్యత తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని అన్నారు. బీసీల చేతిలో జగన్ ప్రభుత్వానికి ఘోర పరాభవం తప్పదని ఈ సందర్భంగా ఆయన అన్నారు.
జయహో బీసీ పేరుతో అనంతపురం పార్లమెంటుకు సంబంధించిన బీసీల సభని రాయదుర్గం శివార్లలో ఈరోజు నిర్వహించాం. బీసీలంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ. బడుగు బలహీన వర్గాల రాజకీయ వేదికగా 4.5 దశాబ్దాల కాలంగా అప్రతిహతంగా బీసీల వెన్నెముకగా నిలుస్తూ తన ప్రయాణాన్ని కొనసాగిస్తున్న తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో అయినా పార్టీలో అయినా బీసీలకు పెద్దపీట వేస్తా వస్తూ ఉంది. దాంట్లో భాగంగానే చంద్రబాబు నాయుడు గారైనా, అంతకుముందు ఎన్టీ రామారావు గారైనా వాళ్ళ క్యాబినెట్లలో బీసీలకు సముచిత స్థానం కల్పించారు. నేను ఈరోజు జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా, ఒక్కటంటే ఒక్క బీసీ మంత్రినైనా ఎవరైనా ఆంధ్రప్రదేశ్లో ఉండే 5 కోట్ల మంది గుర్తుపడతారా అని నేను అడుగుతా ఉన్నా. అంటే అంత అనామకంగా బీసీ మంత్రులు జగన్మోహన్ రెడ్డి పాలనలో పదవులు అనుభవిస్తూ ఉన్నారు. అంటే వాళ్ళు కేవలం అలంకారప్రాయంగా పదవుల్లో కూర్చోబెట్టారు తప్ప ప్రభుత్వంలో వాళ్ళకి ఎలాంటి భాగస్వామ్యం లేదు. వాళ్ళు వాళ్ళ అధికారాలను ఉపయోగించే పరిస్థితి లేదు. ప్రజలకు అనువైన నిర్ణయాలను తీసుకునే పరిస్థితి అంతకన్నా లేదు ఈ ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వం రెడ్ల ప్రభుత్వం. ఆ రెడ్లు కూడా కేవలం నలుగురు రెడ్లే. వైవి సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, నాలుగో రెడ్డి జగన్ రెడ్డి. వీళ్ళు తప్ప ఎవ్వరు కూడా ఈరోజు ఈ ప్రభుత్వంలో పెత్తనం చెలాయించే పరిస్థితి లేదు. కాబట్టి ఇది రెడ్ల పార్టీ, రెడ్ల ప్రభుత్వం. మా ప్రభుత్వం బీసీల ప్రభుత్వం వస్తూ ఉంది. తెలుగుదేశం జనసేన కూటమి 165 స్థానాలకు తగ్గకోకుండా విజయదుందుబి మోగించబోతా ఉంది. ఖచ్చితంగా బీసీల రాజ్యం తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం తప్ప మరొకటి కాదు. బీసీలను అడుగడుగున అనగదొక్కి 76 మంది బీసీలను అతి కిరాతకంగా హతమార్చి వేల మంది బీసీల పైన తప్పుడు కేసులు పెట్టించి బీసీల వ్యతిరేకమైన పరిపాలన సాగిస్తున్న జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే దాదాపు 2.5 కోట్ల మంది బీసీలు సంసిద్ధులై ఉన్నారు. కాబట్టి బీసీల చేతిలో వైసీపీ ఘోరంగా ఓడిపోబోతా ఉంది. వచ్చే రాజ్యం బీసీల రాజ్యమే. బీసీలకు మళ్ళా ఆదరణ పథకాన్ని పునరుద్ధరించడంతో పాటు చేతి వృత్తులను, కుల వృత్తులను ఆదుకోవడంతో సహా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు వెనుకబడిన వర్గాల కోసం చేస్తాం. వెనుకబడిన వర్గాలకు వెన్నెముకగా నిలుస్తాం. వెనుకబడిన వర్గాల పార్టీగా తెలుగుదేశం పార్టీని మరింత దూకుడుగా ముందుకు తీసుకెళ్తామని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.